ఒంగోలు నగరంలో డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం 60వ రోజుకు చేరుకున్న సందర్భంగా అన్న వితరణకు దాతలుగా జనసేన సెంట్రల్ ఆంధ్ర కన్వీనర్ చీకటి వంశీదీప్ గారు పాల్గొని అన్న వితరణ చేశారు. ఈ సందర్భంగా చీకటి వంశీదీప్ గారు మాట్లాడుతూ జడా బాలనాగేంద్ర యాదవ్ గారు డొక్కా సీతమ్మ గారి పేరు మీదుగా అనాథులకు ఆకలితో ఉండేవారికి నిత్య అన్నదాన కార్యక్రమాన్ని తలపెట్టి నేటితో 2 మాసాలు పూర్తయిన సందర్భంగా నేడు దాతలుగా ఉండి వారితో పాటు అన్న వితరణ చేయడం చాలా సంతోషంగా ఉందని, అంతేకాకుండా పవన్ కళ్యాణ్ ఆశయాలను ఆదర్శంగా తీసుకొని ఒంగోలులో జనసేన పార్టీని బలోపేతం చేసేందుకు డొక్కా సీతమ్మ గారి పేరు మీద జడ బాలనాగేంద్ర గారు అన్నదాన కార్యక్రమం చేయడం ఎంతో అభినందనీయమని తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకులు జనసేన పార్టీ ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడ బాలనాగేంద్ర యాదవ్ మాట్లాడుతూ డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం పెట్టి 2 మాసాలు పూర్తి అవ్వడం చాలా సంతోషంగా ఉందని ముఖ్య అతిథులుగా విచ్చేసిన జనసేన నాయకులను శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ 2 మాసాలు భోజన సదుపాయాన్ని కల్పించేందుకు తమకు సహకరిస్తున్న స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, దాతలకు ఈ సందర్భంగా జడా బాలనాగేంద్ర యాదవ్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జనసేన దిగ్గలూరు ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబు, జనసేన మార్కాపురం ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి బొటుకు రమేష్ బాబు తదితర జడా బాలనాగేంద్ర మిత్ర బృందం పాల్గొన్నారు.
గత 60 రోజుల నుంచి డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఉచిత అన్నదాన నిర్వహణ చేస్తున్నాము. రెండో మాసంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈ రోజున నాకు వెన్నుదన్నుగా వచ్చినటువంటి మా జిల్లా జనసేన పార్టీ నాయకులకు పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే మా Janasena party central Andhra convener అయినటువంటి చీకటి వంశీదీప్ గారు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని విరాళంగా ఇచ్చి ఈ రోజున పేదల అన్నార్థులకి ఆకలి తీర్చి వాళ్ళ ఆకలిని తీర్చారు. వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుడు అన్ని వేళ వారిని ఆదుకోవాలని, వారికి భగవంతుడు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ఇంకా ముందుండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే జనసేన పార్టీ మా గిద్దలూరు ఇన్ఛార్జ్ అయినటువంటి బెల్లంకొండ సాయిబాబా గారు, అలాగే దర్శి నియోజకవర్గ నాయకులైనటువంటి బటుకు రమేష్ గారు, వారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. అలాగే కందుకూరు బాబు గారు సంతనూతలపాడు ఇన్ఛార్జి వారు కూడా వచ్చారు. వీళ్ళందరికీ కూడా నా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జనసేన నాయకులు ఇమ్మడి కాశీనాథ్ గారు కూడా వచ్చేసారు. వారికి నా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు, నన్ను ఆదరించిన దానికి నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను జనసేన పార్టీ ప్రచార కమిటీ కోఆర్డినేటర్గా ఉంటున్నాను. నేను ఒక ఆలోచన చేశాను, జనసేన పార్టీని జనంలో ఏ విధంగా ఒంగోలులో నిలబెట్టాలి, ఏ విధంగా జనసేన పార్టీ చేస్తున్న కార్యక్రమాల్ని జనంలో ప్రచారం చేయటానికి, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనల్ని ఆదర్శాలని జనంలో ఏ విధంగా కార్యక్రమాలు చేస్తే నిలబెట్టాలనే ఉద్దేశంతో నేను డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన నిర్వహణని ఎంచుకొని ప్రతినిత్యం డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఉచిత అన్నదానం చేస్తూ మా జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఆదర్శాలను జనంలో ఉంచుతూ నేను ముందుకు పోతున్నానని తెలియజేస్తా ఉన్నాను. నాకు సహకరించినటువంటి మా జనసేన పార్టీ జిల్లా నాయకులకు, నా బంధుమిత్రులకు, విరాళాలు ఇచ్చినటువంటి దాతలకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఏదైతే జడా బాలనాగేంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో నిర్విరామంగా ఈ రోజున 2 నెలలు పూర్తి చేసుకొని దిగ్విజయంగా మూడో నెలలోకి డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం ఏదైతే ఈయన ఏర్పాటు చేశారో అన్నార్థుల ఆకలిని తీరుస్తూ 2 నెలల పాటు, ఎందుకంటే ఇది మనందరం కూడా హర్షించదగ్గ విషయం అండి. ఎంతో గొప్ప కార్యక్రమం ఇది. ఒకరోజు 2 రోజులు కాదండి, ఇప్పటికీ 2 మాసాలు పూర్తి చేసి మూడో మాసంలోకి ఎంటర్ అవుతున్నటువంటి శుభ సందర్భంలో ఆయన ఈ రోజున ఆయన ఆహ్వానం మేరకు మేమందరం ఈ రోజున రావడం జరిగింది. ఎంతో గొప్ప కార్యక్రమం ఈ కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు బాలనాగేంద్ర యాదవ్ గారు మరిన్ని ముందుకు తీసుకువెళ్లాలని, ఎంతోమంది అన్నార్థులకు ఆకలి తీర్చే విధంగా, అదేవిధంగా ఆయన ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాలతో పార్టీని మరింతగా ప్రజలకు చేరువ చేస్తూ ప్రజలందరికీ కూడాను ఎల్లవేళ మేము అందుబాటులో ఉంటామని మళ్ళీ మరీ తెలియజేస్తూ మమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు జడా బాలనాగేంద్ర యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా జడా బాలనాగేంద్ర యాదవ్ గారికి పార్టీ వైపు నుంచి, అదేవిధంగా ప్రకాశం జిల్లా జనసేన పార్టీ నుంచి పూర్తి స్థాయిలో మా అందరి మద్దతు ఎల్లప్పుడూ ఉంటుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు మరిన్ని తీసుకురావాలని చెప్పేసి మేము ఆయన కోరుకుంటున్నామండి.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ గౌరవనీయులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు ఒంగోలు పట్టణంలో జడా బాలనాగేంద్ర గారు డొక్కా సీతమ్మ గారి పేరుతో అన్నదాన కార్యక్రమంలో దాదాపు 60 రోజుల నుంచి నిర్విరామంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమం అనేది ఇది జనసేన ఆశయాల్లో ప్రధానంగా ఉంది. ఇవాళ ఎంతోమంది అనార్థులకు భోజన సౌకర్యం అనేది ఇవాళ ఒంగోలు పట్టణం కల్పించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే అందరి సహకారంతో రాబోయే రోజులలో జనసేన పార్టీ కృషికి అధికారంలో ఉన్నటువంటి ఈ సమయాన్ని గుర్తించుకొని రేపు పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి స్టాండర్డ్ అయ్యే విధంగా జిల్లాలో అన్ని నియోజకవర్గాలు కూడా కార్యక్రమాలు చేయబోతున్నాము. దానికి సంబంధించి కూడా మీకు త్వరలో తెలియజేస్తాము. అలాగే ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నటువంటి జడా గారికి మా అందరి సపోర్ట్ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాము. జై జనసేన, జై.
జడా బాలనాగేంద్ర బాబు గారు ఏర్పాటు చేసినటువంటి డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమాన్ని నేను ఈరోజు సందర్శించడం జరిగింది. ఇక్కడ నేను కూడా ఒక 10 నిమిషాల సేపు ఆ అన్నదాన కార్యంలో వడ్డించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం, ఈ వడ్డించటం, ఈ కార్యక్రమం నాకు చాలా తృప్తినిచ్చింది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ ఆశయాలతో జనసేన పార్టీ నాయకుడిగా డొక్కా సీతమ్మ గారి యొక్క స్ఫూర్తితో కార్యక్రమాన్ని బిగించేసి నిరంతరాయంగా 60వ రోజు వరకు దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి మా సోదరుడు జడా బాలనాగేంద్ర బాబుకి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం నిరంతరం సాగాలని, ఈ కార్యక్రమంలో నా వంతు సహాయ సహకారాలను కూడా జడా బాలనాగేంద్ర బాబుకి డొక్కా సీతమ్మ గారి అన్నదాన కార్యక్రమానికి నా వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తానని తెలియజేయటానికి నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ కార్యక్రమం నిరంతరాయంగా ఒక సంవత్సరాల తరబడి నిర్వహించాలని, భగవంతుడు ఆ శక్తిని, దాతృత్వాన్ని ప్రజలకి జడా బాలనాగేంద్ర ద్వారా ఇచ్చి నిరంతరాయంగా ఈ కార్యక్రమం కొనసాగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు.
ఈరోజు మా చీకటి వంశీదీప్ గారు, మా బెల్లంకొండ సాహెబ్ గారు చెప్పినట్టు శ్రీ జడా బాలనాగేంద్ర గారు చేస్తున్నటువంటి ఈ అద్భుతమైన పథకాన్ని ముందుకు తీసుకునే ప్రయత్నంలో భాగంగా మేమందరం కూడా జిల్లా వ్యాప్తంగా జనసేన పార్టీ తరపు నుంచి పూర్తి మద్దతు మేము ప్రకటిస్తున్నామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తాము.